కార్తీక మాసం హిందువులకు అత్యంత పవిత్రమైన నెల. కార్తీకంలో అనేక ముఖ్యమైన పండుగలు వస్తున్నాయి. ఈ మాసాన్ని పురుషోత్తమ మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఇది శివుడు మరియు విష్ణువుతో ముడిపడి ఉందని నమ్ముతారు. ఈ మాసంలో దీపోత్సవం, ఉపవాసం, రుద్రాభిషేకం, బిల్వ పూజ మరియు విష్ణు సహస్రాబ్ది ఆరాధన వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయని, మనల్ని అన్ని పాపాల నుండి విముక్తి చేస్తుందని నమ్ముతారు. కార్తీక మాసంలో ఇది మూడవ రోజు. ఈ రోజున ఉప్పు కలిసిన పదార్థములు మరియు ఉసిరి స్వీకరించరాదు. ఈ రోజున ఉప్పు దానము చేసినచో అప్పుల బాధల నుండి విముక్తులము కాగలము. ఈ రోజు పూజించవలసిన దైవము సాక్షాత్తు పార్వతీదేవి. ఈ రోజున ఈ మంత్రము జపించినచో రుణబాధల నుండి విముక్తి కలిగి శక్తి మరియు సౌభాగ్యములు కలుగునని మన పురాణ కథల ద్వారా తెలియచున్నవి. ఇటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకు షేర్ చేసి మా Mahanandi TV ని ఆశీర్వదించండి.